Welcome to studiontelugu. చేసిన తప్పుకి శిక్ష తప్పదు. అనుమతులు లేకుండా బిల్డింగులు కట్టేవారికి సహకరించిన అధికారులపై, అదేవిధంగా బిల్డింగ్ యజమానులపై ఎప్పటికైనా చర్యలు తప్పదు అన్న నానుడి గుంటూరు సిటీ నడిబొడ్డున ఉన్న గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ విషయంలో రుజువైంది. గత ప్రభుత్వ హయాంలో అధికారంలో ఉన్న కొందరు నాయకులు మనం మన ప్రభుత్వం అనే ఉద్దేశంతో కేవలం కొన్ని అంతస్తులకు అనుమతి తీసుకొని అక్రమంగా బహుళ అంతస్తుల నిర్మాణానికి పూనుకున్నారు. ఈ మధ్యకాలంలో పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ పలుమార్లు మీడియా సమావేశంలో గుంటూరు నగరం నడిబొడ్డున గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ యాజమాన్యం అక్రమాలకు పాల్పడుతూ అక్రమ కట్టడాలు నిర్మిస్తున్న నగర పురపాలక సంస్థ అధికారులు లంచాలకు అలవాటు పడి చోద్యం చూస్తున్నారు అంటూ మీడియా సమావేశంలో పెద్ద ఎత్తున అధికారులపై మండిపడ్డారు. ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో గుంటూరు నగర కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన పులి శ్రీనివాసులు మీడియాలో వస్తున్న వార్తలకు స్పందిస్తూ క్షేత్రస్థాయిలో అపార్ట్మెంట్ ఫైల్స్ పరిశీలించి అక్రమ కట్టడాలు అక్కడ జరుగుతున్నాయని ఆయన ఒక అంచనాకి వచ్చారు. గత సంవత్సరం మే నెలలో రైల్వే శాఖ ఇచ్చిన అనుమతులను రద్దు చేస్తూ గుంటూరు నగరపాలక సంస్థకు నోటీసులు జారీ చేశారు. అయితే అప్పటి సిటీ ప్లానర్ సూపరింటెండెంట్ ఈ విషయాన్ని బయటికి రానికుండా అప్పటి ప్రభుత్వ పెద్దల మాటలతో గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ యాజమాన్యానికి సహకరించారు. అపార్ట్మెంట్లో అవకతవకలపై కమిషనర్ పూర్తిస్థాయి విచారణ చేపట్టడంతో అధికారుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. అదేవిధంగా గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న అనేక అనుమతి లేని బిల్డింగ్లపై కూడా అక్రమ కట్టడాలను కూడా నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా అటు ప్రజలు ఇటు పొలిటికల్ నాయకులు భావిస్తున్నారు. రాబోయే రోజుల్లో నగర కమిషనర్ అక్రమ కట్టడాలపై, అనుమతి లేని బిల్డింగ్లపై ఏ విధంగా చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపై మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
చేసిన తప్పుకు శిక్ష తప్పదా అన్న నానుడి గుంటూరు సిటీలోని పట్టాపురం గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ విషయంలో మరోసారి రుజువైంది. గత సంవత్సరం గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కు రైల్వే శాఖ ఎన్ఓసి రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సదరు ఉత్తర్వులను టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నతాధికారి అయిన కమిషనర్ తెలియపోవటం, ఇప్పుడు నూతనంగా వచ్చిన కమిషనర్ గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కు సంబంధించిన ఫైళ్ళన్నీ బయటేయడంతో ఆలస్యంగా ఒక విషయం వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చిన ఈ విషయం వల్ల నిన్న అక్టోబర్ 2న గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు గతంలో ఉన్న సూపరింటెండెంట్, అదేవిధంగా ఆ శాఖ టౌన్ ప్లానింగ్ శాఖ గుమస్తా, సదరు సిటీ ప్లానర్ ఎవరైతే ఉన్నారో వారిపై షోకాజు నోటీస్ జారీ చేస్తూ వారిపై షోకాజు నోటీసులకు ఉత్తర్వులు జారీ చేశారు. అతను గతంలో అవినీతికి పాల్పడటం, టౌన్ ప్లానింగ్ అధికారులు ఎక్కడ బిల్డింగ్ కడుతున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటం, అనాధికార కట్టడమా అధికార కట్టడమా అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, అనాధికార కట్టడం అయితే వాళ్ళకి ఇష్టరాజ్యంగా వారి దగ్గర నుంచి లంచాలు గుంజుకోవటం, అదేవిధంగా అధికార కట్టడం ప్లాన్లు ఉన్నాయైతే డీవియేషన్స్, అక్రమ కట్టడాలు కాకుండా అనాధికార కట్టడాలు కాకుండా అధికార కట్టడాల్లో కూడా ఏదైతే అనుమతులు తీసుకున్నారో వాటి వరకే కాకుండా కొంతమేర ముందు కొంచెం పెంచడము, వెనక కొంచెం పెంచడము, అదేవిధంగా ఒక ఫ్లోర్ పెంచడము, ఇలా ఇంటి యజమానులు చేస్తుంటారు. ఇంటి యజమానుల తప్పులను ఇంటి యజమానులను బాధ్యులు చేస్తూ వారి దగ్గర నుంచి ఎంతో కొంత గుంజటం టౌన్ ప్లానింగ్ అధికారులు పరిపాటైంది ఇప్పటి వరకు. కానీ గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా పులి శ్రీనివాసు బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి నగరంలో పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర గుంటూరు నగరంలో పలుమార్లు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి గత ప్రభుత్వంలో అనుమతులు పొంది కేవలం 5 అంతస్తులుగా అనుమతి పొందారు. అప్పట్లో రైల్వే ట్రాక్ పక్కన ఉన్న గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కు అనుమతులు కేవలం 5 అంతస్తులకే తీసుకున్నారు. తర్వాత వార ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 15 అంతస్తులుగా తీసుకుంటూ అప్పటి ఉన్నతాధికారులని నయానా భయానా బెదిరించి అనుమతులు పొందారే కానీ వాటికి వాస్తవికతన రైల్వే శాఖ పూర్తి స్థాయిలో అనుమతి ఇవ్వలేదు. టౌన్ ప్లానింగ్ శాఖ అధికారి కూడా ఏదో నయానా భయానా ఇచ్చారే తప్ప లోబడి ప్రభుత్వ అనుమతులు లోబడి మాత్రం అనుమతి ఇవ్వలేదు. వీటిపై చర్యలు తీసుకోవాలని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర చేసిన డిమాండ్లకు పులి శ్రీనివాసులు నగర కమిషనర్ స్పందిస్తూ క్షేత్రస్థాయిలో 2-3 పర్యాయాలు పట్టాపురంలోని గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కు వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి తగు నివేదిక ఏర్పాటు చేయాలి, గతంలో ఏమేమి అనుమతులు ఇచ్చారు, ఎన్ని ఫ్లోర్లకు అనుమతి ఇచ్చారు అని చెప్పి క్షేత్రస్థాయి అధికారులను ఆదేశించడం జరిగింది. ఆయన పర్యటనలో సెక్రటరేట్ ప్లానింగ్ సెక్రటరీ దగ్గర నుంచి సిపి దాకా అందరూ వచ్చారు. ఉన్నతాధికారి ఆదేశాల మేరకు మొత్తం రెడీ చేశారు. తీగలాగితే డొంక కదిలిందన్న చందంగా ఆయన విజిట్లో కొన్ని అనుకోని ఘటనలు, అనుకోని సంఘటనలు, కొన్ని నిజాలు వెలుగులోకి రావడంతో టౌన్ ప్లానింగ్ అధికారుల గుండెల్లో గుబులు పరిగెత్తింది. నిన్న ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీస్ ఇస్తూ కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశించడంతో టౌన్ ప్లానింగ్ గతంలో పనిచేసిన అధికారులు, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే విధుల్లో ఉన్నారో వారికి సైతం గుండెల్లో గుబులు పెరుగుతుంది. ఇది కేవలం గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ విషయంలోనే కాదు, నగరపాలక సంస్థ పరిధిలో ఎక్కడైనా అనుమతులు లేని బిల్డింగ్లు నిర్మిస్తున్నా వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, అక్రమ కట్టడాలను నిర్మాణాలు ఆపివేయాలని చెప్పి గతంలో అదనపు కమిషనర్గా ఉన్న సమయంలోనే పులి శ్రీనివాసులు ఆదేశాలు జారీ చేశారు. ఈ మధ్యకాలంలో కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా నగరంలో విస్తృతంగా పర్యటిస్తున్న నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పూర్తి స్థాయిలో నగరంలో ఎక్కడ అక్రమ కట్టడాలు జరగకూడదని ఆదేశించడంతో టౌన్ ప్లానింగ్ అధికారులు వారి లంచాలకు గండిపడి ఉంది, వారి ఆగడాలు జరగడు అనే ఉద్దేశంలో ఉన్నారు. పూర్తి స్థాయిలో ఉన్నతాధికారికి, కమిషనర్కు టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ విధంగా సహకరిస్తారో, నగరంలో అక్రమ కట్టడాలు జరగకుండా చూస్తారా, ఈ గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్పై ఎటువంటి చర్యలు తీసుకోవాల్సి వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, studiontelugu.